అమ్మ అందరికీ నమస్కారం. మరి గౌరవనీయులు శ్రీ నిమ్మల మణికంఠ నాయుడు గారు గణపవరం వాస్తవ్యులు. మరి వీరు మన వృద్ధులాశ్రమానికి మరి చేదోడు వాదోడు ఉంటూ ఆ చుట్టుపక్కల ఎవరి ఇళ్లలో అయినా సరే ఏ కార్యక్రమం జరిగినా మన వృద్ధాశ్రమానికి వృద్ధాశ్రమంలో భోజనం ఏర్పాటు చేయడం చేస్తున్నారు. మరి మన ఆశ్రమానికి కుడిభుజంగా ఉంటూ ఆయన ఎన్నో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి నిమ్మల మణికంఠ నాయుడు గారు ఆయన పేరు. మరి వారి ఫోన్ నెంబర్ వచ్చి 6300451599, 6300451599 నేను ఫోన్ నెంబరు. మరి గణపవరం చుట్టుపక్కల ప్రాంతాల వారు ఎవరైనా మన ఆశ్రమాన్ని సంప్రదించాలంటే ఆయన కాంటాక్ట్ చేయండి. చేస్తే మీకు ఏ కార్యక్రమం కావాలన్నా ఆయన ఏర్పాటు చేసి పెడతారు వారి ఆధ్వర్యంలో. మరి ఇటువంటి మంచి సేవా కార్యక్రమం చేస్తున్న వారికి మన వృద్ధులాశ్రమం తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేద్దామమ్మా. మరి వారు ఇంకా ఇటువంటి మంచి సేవా క్రమాలు ఇంకా మున్ముందు మరిన్ని చేయాలని, మరి ఆ భగవంతుడు దీర్ఘాయుష్ని సకల అష్టైశ్వర్య సిరి సంపదలు కలిగేయాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ మన అందరి దీవెనలతో ఆయన చల్లగా ఉండాలని వారు వారి కుటుంబాన్ని కోరుకుందామమ్మా. జై హింద్.